ఇదిగోండి, ఇవి కొత్తపల్లి కొబ్బరి అనమాట. చూసారు కదా, ఇవి కొత్తపల్లి కొబ్బరి అంటే ఇవి. అసలు ఇవి చాలా మంచిదండి. ఈ పచ్చడి పట్టుకుంటాం వల్ల ముక్క గట్టిదనం, పచ్చడి మట్టుకు చాలా బాగుంటుందండి టేస్ట్గా. ముక్క గట్టిదనంగా ఉంటుంది, మెతకుండదు చక్కగా. కొత్తపల్లి కొబ్బరి అంటే పెట్టింది పేరండి ఇది, తెలుసండి. వీటిల్లో బోల్డ్ రకాలు ఉన్నాయి తెలుసండి, అవి కూడా వివరించి నేను చెప్తాను. ఇవ్వండి చక్కగా ఇవి ఇలా ముచ్చుకులు తీసేసి, ఇవ్వండి ఈ రకంగా ముచ్చుకులు తీసి ఇలా నీళ్ళల్లో వేసేసుకోవాలండి. ఇలా నీళ్ళల్లో వేసేసుకుని ఇవి చూసారా, ఇవ్వండి నీళ్ళల్లో వేసి కాసేపు అలా ఉంచుకోవాలి. ఓకే, అయిపోయింది. ఈ విధంగా చక్కగా తీసేసి, ఎందుకంటే ఇదైనా సొన ఉంటుంది కదా, దాని మూలంగా ఇలా తీయాల్సి వస్తుంది అన్నమాట. ఈ సొన మూలంగా అదండి. అయ్యి కొత్తపల్లి కొబ్బరి అంటే చాలా ఇదండి ఫేమస్ పచ్చడికి. ఎంత గట్టిగా ఉంది చూసారా. ఇప్పుడు ఈ కాయలన్నీ ఈ రకంగా వేసేసుకుంటామండి. ఈ శుభ్రంగా ఇలాగా ఇచ్చేసేసి ఈ తొడెలు అవి తీసేసి ఇలా ఇచ్చేసుకుంటాము. తర్వాత ఇలా తీయాలి. తర్వాత ఇప్పుడు ఈ ఏం చేస్తామండి, కాసేపు అలా ఉంచేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను, ఎందుకంటే ఎలాగా ఏంటి అని తెలియని వాళ్ళకి. ఇప్పుడు మనం ఇలా వేసాం కాబట్టి తొడిని తీసి ఇది ఇగో శుభ్రంగా క్లాత్ ఇలా తుడిచేసుకోవాలి. మందులు గట్ట ఏమి కానీ ఇదైనా మన అనుమానం అనమాట. ఇలా శుభ్రంగా ఈ సొనతో సహా ఏమి లేకోకుండా క్లీన్ చేసేసి ఇదిగోండి ఈ రకంగా ఇలా వేసుకోవాలి. వేరే దాంట్లో చూసారు కదా, ఈ విధంగా ఈ కాయలన్నీ తీసేస్తాను, మీకు చూపిస్తున్నాను ముందల. ఇదిగోండి చూసారు, ఇలా క్లాత్తో శుభ్రంగా తుడిచేసి ఈ రకంగా చూసారు, ఈ విధంగా ఉన్నాయి తుడిస్తే. ఓకే, నేను మళ్ళీ మీకు చూపిస్తాను, నేను ముక్క కోసేటప్పుడు చూపిస్తాను మళ్ళీ ఎలా కోసుకోవాలి. ఓకే, అయిగోండి కొత్తపల్లి కొబ్బరి చూసారు కదా, ఆ రకంగా ముక్కలు కోస్తున్నాము. ఇదిగోండి చక్కగా ఈ సైజు ఈ అనమాట. చూసారా ఎంత బాగున్నాయో ముక్కలు, చక్కగా టెంకది ఎలా గట్టిగా ఉందో. వీటిల్లో బోల్డు రకాలు ఉంటాయండి. కలెక్టర్ కాయ ఉంటుంది, దేశవాళీ ఉంటుంది, ఇంకా ఏం రకాలు రసాలు, చిన్న రసాలు, పెద్ద రసాలు, గులాబీలు, బోల్డ్ బోల్డ్ రకాలు ఉన్నాయండి వీటిలోనే. కాకపోతే ఇగో కొత్తపల్లి కొబ్బరి అయితే ఇక ఈ అన్న ముక్క గట్టిగా ఉంటుందండి, చాలా ఇది మంచిది తినడం వల్ల. చూసారు కదా, పులుపు కూడా ఇది పెద్దగా ఉండదు, రసాల మీద తక్కువ, ఆరోగ్యానికి చాలా మంచిది. ఓకే, చూసారు ఈ విధంగా చక్కగా ముక్కలు తరుగుతున్నాము. అవిగోండి ట్యాంకులో అవి చూసారు కదండి. అయిగోండి ముక్కలు చక్కగా ఈ రకంగా చక్కగా చూసారా ఎంత మెరిసిపోతున్నాయో, చక్కగా బాగు చేసేసారు. చూసారా ఎంత బాగున్నాయో చక్కగా ముక్కలు. కొత్తపల్లి కొబ్బరి అనమాట. చూసారుగా ఈ పచ్చడి చక్కగా చాలా నిలవ ఉంటుందండి, ముక్క గట్టిగా ఉంటుంది. కొబ్బరి కొత్తపల్లి కొబ్బరి అని పేరు ఎందుకు వచ్చిందన్నారు, కొబ్బరి ముక్కలాగా ఉంటుంది అనమాట. దాని మూలంగా సంవత్సరం కాదు, 2 సంవత్సరాలు కాదు, 3 సంవత్సరాలైనా ఇది నిలవ ఉండే పచ్చడండి. తెలుసండి కొత్తపల్లి కొబ్బరిలో ఉన్న ప్రత్యేకత అది అనమాట. చక్క ముక్కలు చూసారుగా ఈ విధంగా చక్కగా తరిగారు. ఇగోండి మీకు అన్నీ పట్టి కొలతలతో సహా అన్నీ వివరించి నేను చూపిస్తాను మీకు. ఓకే, నేను ఏం చేస్తానంటే ఎప్పుడు ఇదిగోండి ఈ డబ్బా సాల్తో కొంచెం కొంచెం లేదు కాబట్టి, మాండు కూడా లేదు కాబట్టి ఈ డబ్బా సాల్తో నేను కొలుస్తాను. దీని లెక్కండి ఇది మాకు ఈ ఎన్ని డబ్బాలు అయితే అన్ని కొంచెాలు నేను లెక్కేసుకుంటాను. ఇదిగోండి ఈ రకంగా ఈ డబ్బా సాల్తో ఇలా ఇదిగోండి చూసారుగా అయిపోయింది, ఇలా కొలుస్తాను అనమాట. అది ఈ విధంగా ఇదిగోండి దీని నిండా చక్కగా ఇలా. ఓకే, మళ్ళీ నేను అన్ని ఎన్ని అయినాయో ఎన్ని కొంచాలు అయినాయో మీకు చెప్తాను. ఇదిగోండి ఈరోజు కొత్తపల్లి కొబ్బరి ఆవకాయ పడుతున్నాం కాబట్టి ఇదిగోండి ఆవు పిండి ఈ కేజీ ఆవాలు అనమాట. ఈ కేజీ ఆవాలు ఆడిచ్చాను. ఈ 2 కొంచాల మీద చేరు ముక్కలైనవి కాబట్టి కుంచుడికి 2 డబ్బాలు ఆవు పిండి పోయాలండి. ఇదిగోండి 1, 2, అయ్యో కుంచుడికి అనమాట 2 డబ్బాలు పోసాను. 3, ఇదిగోండి 4 డబ్బాలు అనమాట. అంటే 2 కొంచాలకి లెక్క అనమాట. అయితే చేరు ముక్కలు ఉన్నాయి కదా ఎక్స్ట్రా పైన 4 డబ్బాల ముక్కలు ఉన్నాయి. ఆ 4 డబ్బాల ముక్కకు కొంచెం పావు వేసుకుంటే సరిపోద్ది. ఓకే, ఇదిగోండి ఇది వేసి కొంచెం. ఓకే, అంటే సరిపోవాలి కదా అన్నీ పక్కా కొలతలతో. అయితే ఆవు పిండి వేసేసాం కదండి. ఇప్పుడు ఉప్పు కూడా వేసేద్దాము. ఉప్పు ఎంతో వేయనండి, ఎందుకంటే కావాలంటే మనం చూసి వేసుకోవచ్చు. మళ్ళీ ఎక్కువైపోయింది అనుకోండి మనకి కొంచెం ఇబ్బంది పడాలి. ఇది కళ్ళు ఉప్పు అండి. కళ్ళు ఉప్పు కొని చక్కగా ఇంట్లో పెట్టి మిక్సీలో ఆడి రెడీగా ఉంచుకున్నాను అనమాట. ఇగోండి ఒక డబ్బాడి పోసాను.
2 డబ్బాలు పోస్తున్నాను. ఎందుకంటే అది కొత్తపల్లి కొబ్బరి కాబట్టి సమానమైన పులుపు ఉంటుంది కాబట్టి 2 డబ్బాలు పోస్తున్నాను. కావాలంటే మనం వేసుకోవచ్చు కూడా, అప్పుడు కలిపేటప్పుడు వేసుకోవచ్చు. ఎందుకంటే రసాలకైతే ఇంకా ఎగస్ట్రా పడద్ది ఉప్పు, దీనికైతే మనం ఆలోచించుకొని వేసుకోవాలి, లేకపోతే చాలా ఇబ్బంది పడిపోవాలి. ఓకే, ఎక్కువైపోతే కావాలంటే వేసుకోవచ్చండి, మనకు ఉంటుంది కదా అది, అంతేగాని మనం ఇబ్బంది పడకూడదు. అయితే ఇప్పుడు కారం వేస్తున్నానండి. ఆవు పిండి ఇది వేసాము. ఇప్పుడు మళ్ళీ ఇదండి మెంతిపిండి కూడా వేసుకోవాలి కదా మనం. మెంతిపిండి కూడానండి మనం ఈ 2 కొంచాలున్నారు కాబట్టి ఇగోండి అరడబ్బాడు చొప్పున ఇగో ఇది చూశారు కదా, 150 గ్రాములు అనమాట. ఇవి చక్కగా ఏపి దోరగా పొడి చేశాను. మెంతిపిండి లేనిదే అసలు వాసన ఉండదండి, ఆ టేస్ట్ కూడా ఇది అవ్వదు తెలుసండి. ఉప్పు కూడా కలిపేసాము, మెంతిపిండి కూడా కలిపేసాము. ఇప్పుడు కారంలోకి వెళ్తున్నామండి. కారం కూడా అదే ఆవపిండి ఎలా కొలిచామో అదే ప్రకారంగా ఇదిగోండి 1, 2, 3, ఇదిగోండి 4 డబ్బాలు వేసాను. 4 డబ్బాలకిను ఇది ఎక్స్ట్రా ఉంది కదా కొంచెం, దాని మూలంగా ఇదిగోండి కొంచెం అర డబ్బాడు వేస్తున్నాను, చాలండి. ఇవి వేసేసాం కదా, ఇంకా ఉప్పు కూడా వేసేసాను కాబట్టి ఇప్పుడు దీంట్లో వేయవలసినవి ఏంటంటే పచ్చిమెంతులు కంపల్సరీ వేసుకోవాలండి. ఊరే కొద్దిగా పచ్చడి ఆ స్మెల్ చక్కగా నోటికి తగిలితే చాలా బాగుంటుంది, ఉబ్బుతాయండి చక్కగా. పచ్చిమెంతులు కంపల్సరీ చక్కగా వేసుకోవాలి. ఓకే, ఇగోండి గుళ్ళు ఈ రకంగా రెడీ చేసి పెట్టుకుని ఉంచాను. కేజీన్నరకు తెప్పించానండి ఈ గుళ్ళు. చూసారా ఎంత చక్కగా ఒలిచానో, గుళ్ళు కూడా ఎంత బాగున్నాయో, జీడిపప్పుల్లా ఉన్నాయి. గుళ్ళు మట్టుకు ఎక్కువగా ఉండాలండి మా పిల్లలకి. ఇంకొన్ని ఈ విడిగా అనమాట, ఇవి కూడా కలుపుతాను విడిగా. అవి ఇవి కూడా మా పిల్లలు ఇష్టంగా తింటారండి. చూసారు కదా, ఈ రకంగా కలిపేసి ఒక దగ్గర పెట్టేసుకుంటే మీకు అన్ని పక్కా కొలతలతో నేను చూపించాను. ఎందుకంటే 2 కొంచాల మీద ఒక 4 డబ్బాలు ముక్కలైనవి అనమాట, అంటే చేరు ముక్కలు ఎగస్ట్రా అయినాయి, దానికి తగ్గట్టుగానే మీకు చూపించాను. ఓకే, ఉప్పు మట్టికి 2 డబ్బాలు వేసాను, ఎందుకంటే అది కళ్ళు ఉప్పు అండి. కళ్ళు ఉప్పు చక్కగా అది సాల్ట్ వేసుకునే వాళ్ళు వేసుకుంటారు, కళ్ళు ఉప్పు కూడా చక్కగా కొని ఎండలో పెట్టి ఆడించుకుని వేసుకుంటే బాగుంటుందండి. ఇది బాగా ఇదిగా ఉంటుంది కాబట్టి చూసుకొని వేసుకోవచ్చు, ఎందుకంటే ఇది పచ్చడితో పని కదా, బోల్డ్ రేటు. కావాలంటే కలిపే రోజు ఉప్పు చూసుకొని వేసుకోవచ్చు. అదండి, కంగారు ఏమీ పడక్కర్లా. ఓకే, దీని పాళ్ళన్నీ కలిపేసి ఒక దగ్గర పెట్టేసేసుకున్నాము. అయిపోయింది కదండి దీని గొడవ. చక్కగా అది ఈ విధంగా కలిపాను. ఇప్పుడు పచ్చడి కూడా పట్టాక మళ్ళీ మీకు చక్కగా చూపిస్తాను. గుళ్ళు గట్ట అన్నీ ఎలా కలిపానో మీకు చూపించాను. ఓకే, ఈ రకంగా కలుపుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు రెడీ చేసేసాను కదా, రెడీ చేశాను కాబట్టి ఇదిగోండి ఇందులో నేను ఎప్పుడు ఇందులోనే పడతాను, మీకు తెలుసు. ఇగో ప్రతి దాంట్లో చూస్తారు మీరు. ఇది ఇగోండి చూసారా, దీంట్లో ఇలా పోసుకోవాలన్నమాట ఆయిల్. అది దాంట్లో అలా ఆయిల్ పోసుకుని చక్కగా ఇగోండి చూసారుగా ఈ విధంగా. ఓకే, అయితే ఇప్పుడు మనం ఇగోండి ముక్కలు ఉన్నాయి కదా, ఈ ముక్కలు ఇగో ఇందులో వేసేసుకోవాలి. ఎప్పుడు నూనెలో వేసుకుంటే మనం ముక్క గట్టిదనం వస్తుంది అనమాట, తెలుసండి. చక్కగా నూనెలో వేసేయాలన్నమాట. నూనెలో ఈ విధంగా చక్కగా చూసారుగా, ఈ విధంగా నూనెలో వేసుకుని చక్కగా అందులో వేసి కలుపుకుంటే, ఎందుకంటే మనం నిలవ పచ్చడి కాబట్టి చాలా టేస్ట్గా చక్కగా పట్టుకోవాలండి. ఏమాత్రం కంగారు ముంగారు అలాంటి ఏమి పనిచేయదు. ఆల్రెడీ అందులో వేసాను కదా, చూసారు కదా నూనె కూడా ఇదిగోండి బ్రాండ్ లైన్ ఇది వేరుశనగ చూసారుగా, ఇదిగో వేరుశనగ అనమాట. ఇది ఇదిగోండి ఈ నూనె అనమాట. ఎంతో కమ్మని వాసన వస్తుందండి ఈ నూనె. ఈ నూనెతో పట్టుకుంటే నువ్వుల నూనె కూడా పట్టుకోవచ్చు, ఎవరికి ఏది ఇష్టమైతే అది పెట్టుకుంటారండి, తెలుసండి. అయితే ఇదిగోండి ఇప్పుడు ఇచ్చేసాం కదా, ఇదిగోండి ఈ ముక్కలు చక్కగా ఇదిగోండి ఇందులో వేసుకోవాలన్నమాట. అది ఈ విధంగా చక్కగా నూనెలో ముంచి పూర్తిగా ఇలా కలుపుకోవాలి.
కొత్తపల్లి కొబ్బరి అండి, ఎంత బాగుంటుందో, నిలవకి గ్యాస్ ట్రబుల్ ఉండదు తెలుసండి, చాలా మంచిది. షుగర్ పేషెంట్లు కూడా ఇవి చాలా మంచిది. ఈ కొత్తపల్లి కొబ్బరి అంటే అంత మంచిదనమాట. పులుపు ఉండదు. ఇప్పుడు ఏంటంటే పులుపులు గట్ట అన్నీ చాలా ఇదిగా ఉంటున్నాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వాడుకుంటున్నారు. అయితే మనం వేసాం కదా ఆల్రెడీ దాంట్లో, ఇదిగోండి ఇంకా ఇన్ని ముక్కలు దీంట్లో నానబెట్టేసి ఉంచితే ఇంకోండి ఈలోపుగా నూనెలో చక్కగా నానతాయి అన్నమాట ఈ ముక్కలు. ఓకే, అదిగోండి. ఇప్పుడు ఇవి చక్కగా మనం కారంలో ఇలా కలిపేసి చక్కగా పోరిపేయాలన్నమాట ఈ ముక్కలు కారంలో. చూసారు కదా, కొంచెం అడుగున ఆయిల్ వేసాం కాబట్టి ఇలా కారం ముందల జిమ్మాలండి, లెక్కది. ఓకే, కారం జిమ్మాము, నూనె పోసాం కదా. ఇప్పుడు ఇవ్వండి, చూసారుగా బాగా ముక్క ఇందులో తడిసిపోయేలాగా చక్కగా ఈ రకంగా ఇవ్వండి. చూసారా కారం అది ఎలా పట్టిందో అలా ముక్క చక్కగా తడిపేసి నూనెలో ఈ రకంగా పట్టాలండి. ఇదిగోండి బాగా ఇలా కారంలో తొరిపేయాలి. అదండి దీని లెక్క. చక్కగా సరిపడ ఉప్పు, సరిపడ కారం ఇవన్నీ చాలా జాగ్రత్తగా పట్టుకోవాలండి, తెలుసండి. ఇదండి దీని లెక్క, మీకు అన్నీ వివరించి నేను. ఓకే, నేను మళ్ళీ మీకు చేపిస్తానండి. ఓకే, నేను ఇందులో ముక్కలు వేసేసి ఇచ్చేసాను. ఆయిల్ అంతా ఇందులో ఆయిల్ ముక్కలు కలిపిన ఆయిల్ కూడా ఇందులో పోసుకోవచ్చు. చూసారు కదా. అయితే ఇప్పుడు మీకు నేను చేపిస్తాను ఎన్ని కేజీలు నేను పోసానో మీకు లెక్కలో అన్నీ వివరించి చేపిస్తాను. ఇగోండి 2, 3, 4, సరే 4 కేజీలు వేరుశనగ నూనె అనమాట పట్టింది, తెలుసండి. ఇగోండి ఈ విధంగా చక్కగా ఉండాలి. మళ్ళీ కలిపేటప్పుడు కూడా నేను అప్పుడు ఆయిల్ మళ్ళీ జాడీలో పోసి మళ్ళీ పైన పోస్తాను. కలిపే రోజు కూడా పోయి ఎంత నూనె ఉంటే అంత బాగుంటుందండి పచ్చడి. ఏదైనా చక్క నూనె పట్టే సంవత్సరాల పొడుగుతా నిలవ ఉంటుంది అనమాట. ఓకే, మనకి పాడవకోకుండా చక్కగా ఉంటుంది. చూసారు కదా, ఇదిగో చక్కగా చూస్తేనే నోరు ఊరిపోతుంది. చూసారు ఇప్పుడు ఇదిగోండి కారం ఇదిగో చూసారా ఎంత ఓటో, ఇప్పుడే ఓటు వచ్చేస్తుంది. ఇదిగో అది చక్కగా మునిగేలాగా చక్కగా ఇదైతే మళ్ళీ మీకు మూడో రోజు నేను చూపిస్తాను. ఇంకా ఎంత మట్టుకి పైకి వచ్చేద్దండి, ఊరిపోద్ది బాగా, ఊరిపోయి పైకి వచ్చేద్ది. ఈ రకంగా చక్కగా ఆయిల్ పోసి పట్టాను అనమాట. ఓకే, మీరు కూడా ఈ రకంగా చక్కగా చేసుకోండి. ఎందుకంటే కొత్తపల్లి కొబ్బరి ఏంటి, రసాలు ఏంటి, ఏ పచ్చడి పట్టుకున్నా కానీ చక్కగా శ్రద్ధగా పట్టుకోవాలి. సంవత్సరాల తరబడి నిలవ ఉండే పచ్చడి కాబట్టి పక్కా కొలతలతో చక్కగా పట్టుకోవాలి. మీ కొలతలతో అన్నీ చక్కగా చూపించాను కాబట్టి ఇదే ప్రకారం పట్టుకోండి. మళ్ళీ నేను చూపిస్తాను మీకు. ఓకే, ఇగోండి చూసారు కదా, ఈ విధంగా పట్టాను.
ఇగోండి చూసారా, నేను మొన్న కొత్తపల్లి కొబ్బరి ఆవకాయ పచ్చడి పట్టాను కదండి. పట్టిన మూడో రోజున మనం కంపల్సరీ కలుపుకోవాల్సిందే. మూడో రోజు కుదరకపోయినా నాలుగో రోజైనా కలుపుకుంటాం కదా. మూడో రోజు చక్కగా ఇదిగోండి ఈ రకంగా చక్కగా మొక్క ఎంత బాగా ఊరిందో చూసారా. ఇగో మొక్క కొత్తపల్లి కొబ్బరి అంటే కొబ్బరి ముక్కలాగా ఉంటుంది అనమాట, చెక్కు చెదరదు. ఓకే, ఇదిగోండి ఈ రకంగా ఉంది. ఇప్పుడు మీకు కలుపుతాను. కలిపిన తర్వాత ఉప్పు కారం అన్నీ చక్కగా నేను ఎప్పుడు తెడ్డితోనే కలుపుతానండి ఈ పచ్చడి. ఇగోండి ఈ విధంగా చక్కగా మూడో రోజు చక్కగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదా అని అన్నీ మనం చూసుకోవాలన్నమాట. ఇదిగో జాడీ కూడా చక్కగా ఇక్కడ పెట్టుకున్నాను. ఇదిగోండి కొత్తపల్లి కొబ్బరి అంటే పెట్టింది పేరండి, తెలుసండి. ఈ తెడ్డుతో చక్కగా కచ్చాబిచ్చాగా కలుపుకున్నామంటే ఉప్పు అయ్యి అన్నీ కలుస్తాకనమాట. ఆవు పిండి ఉప్పు అన్నీ కలుస్తానికి. చూసారా, ఇదిగో చక్కగా ఊరిపోయిందనమాట. ఇదిగోండి గుమ్మ గుమ్మలు ఆడిపోతుందండి వాసన మట్టికి. చూసారా, నేను వెనకటి పద్ధతి కింద తెడ్డి పెట్టయితే చక్కగా ఇలాగా కలుపుతాకి సరిపోద్ది. బాగా కలపాలండి, పైనుంచి కిందకి కింద నుంచి పైకి బాగా కలిపేస్తే ఆ ఉప్పు అది కల్లుప్పు మెత్తగా ఆడేసి ఇది చేసావేమో కొంచెం గట్టిదనంగా ఉంటుంది కదా. ఇదిగోండి చూసారా, తిరగల్లాగా ఇలా బాగా కలదిప్పేయాలి, మొక్కకి బాగా పట్టేసేలాగా ఈ విధంగా. చూసారుగా, అదనమాట.
ఉప్పు అన్ని కొలతలతో వేసాను కాబట్టి చూద్దాము సరిపోయిందో లేదో. ఉప్పు పడద్దండి, నేను చెప్పాను కదా చాలకపోతే వేసుకుందాము అని అన్నాను కాబట్టి ఉప్పు పడద్ది. ఇదిగోండి ఈ రకంగా కలిపాం కదా, ఉప్పు పడద్దని చెప్పాను కదా, ఇంకా మొన్న వేసాము. దాని మీద కావాలంటే ఉప్పు వేసుకోవచ్చని నేను ఆల్రెడీ చెప్పా. ఎక్కువైపోయిందంటే చాలా తక్కువ, మనం చూసుకొని తక్కువ వేసుకుంటే తర్వాత కలిపే రోజు వేసుకోవచ్చు అని చెప్పాను కదా. ఇదిగోండి ఒక అర సాల్ట్ పడద్ది అంతే ఉప్పు. ఓకే, అదే అన్నమాట. ఇప్పుడు కలిపేద్దాం మళ్ళీ. చూసారా ఈ విధంగా చక్కగా. ఇదిగోండి బాగా కలిపేశాను నూనె. ఇప్పుడు మనం జాడీలో పెట్టుకోవాలి కదా. ఇదిగోండి చూసారా, ఇదిగో లయన్ బ్రాండ్ తెలుసా, డబల్ ఫిల్టర్ వేరుశనగ నూనె అనమాట. లయన్ బ్రాండ్ డబల్ ఫిల్టర్ వేరుశనగ నూనె. చూసారుగా ఈ ప్యాకెట్లు 5 ప్యాకెట్లు పట్టినాయండి, 2 కొంచాల చేరు ముక్కలకి. ఓకే, నూనె ఎంత బాగా ఉంటే అంత ఇదవుద్ది. అడుగున జాడీలో మనం ఆయిల్ పోసుకోవాలి తెలుసండి. ముందల మనకి ఎంత నూనె
ఉంచు ఉంచు పైన పోద్ది కానీ
ఉందంటే అంత బాగా మనకి పచ్చడి అంత నిలవ ఉంటుందండి.
నిల్వ ఉంటుంది. నూనె పట్టేస్తుంది నీకు చీర.
అసలు బాగా చెప్పుతాకి ఇది
మరి చీర నేను నూనె పట్టేస్తుంది.
చూసారుగా ఈ విధంగా చక్కగా ఇదిగోండి జాడీలో పెట్టేసుకోవాలన్నమాట. ముక్కలు చూసారా కొబ్బరి ముక్కల్లాగా ఎలా ఉన్నాయో. కొత్తపల్లి కొబ్బరి అంటే అదే. ఇదిగోండి. ఓకే, మళ్ళీ దీన్ని నిండా పెట్టిన తర్వాత మీకు చూపిస్తాను నేను. ఓకే చూసారా పచ్చడి చక్కగా ఇదిగో దీని నిండా ఇదిగో ఆయిల్ చూసారా ఎంత పుల్లుగా పోసానో, అదిగో అదిగోండి అలా ఉండాలన్నమాట, పుల్లుగా ఉండాలి ఆయిల్. అయితే ఇప్పుడు ఇందులో పెట్టేశాను కదా శుభ్రంగా. ఇదిగోండి ఈ విధంగా ఇలా కట్టేసి చక్కగా ఇక దీనికి ఇలా తాడు కట్టేసేసుకుంటే ఇక్కడితో మనకి ఈ పచ్చడి గొడవ అయిపోయినట్టే, హడావిడి. ఓకే, ఇలా కట్టేసుకున్నాను కదా. ఇప్పుడు ఇదిగో చూశారు కదా ఈ విధంగా ఇదిగోండి పచ్చడి. ఈ విధంగా భలే సూపర్గా ఉందండి. పచ్చడి అంటే పచ్చడి కాదు. ఇదిగోండి ఎల్లుల్లిపాయి చక్కగా ఊరింది, ఎంత బాగుందో, బాగుందండి, సూపర్గా ఉంది. ఇంకా ఈ రకంగా పట్టాను నేను పచ్చడిగా. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి. కొలతల ప్రకారంగా అందరూ మీకు వివరించి చెప్పాను కాబట్టి అదే ప్రకారం పట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.